షాప్స్ వాళ్ళు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా బీసీలకి న్యాయం జరిగే వారికి ఇదే మేము కూడా సహకరిస్తామనే ఉద్దేశంతో అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టిండ్రు. వాస్తవానికి ఒక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా కాకుండా గద్వాల్కి ఒక బీసీ బిడ్డగా ఈరోజు ఏ ప్రభుత్వం కూడా తీసుకొని నిర్ణయం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. ఆ రోజు కామారెడ్డిలో మా పెద్ద అధినాయకుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం బీసీ కులగణన చేస్తూ 42% రిజర్వేషన్ చేయడానికి ఏమేం ప్రక్రియలు చేయొచ్చో అవి అన్నీ కూడా సంపూర్ణంగా ఈరోజు బీసీ కమిషన్ ఏర్పాటు చేస్తూ, అలాగే డెడికేటెడ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి మన క్యాబినెట్లో మంత్రులందరూ కలిసి ఇటు గౌరవ పిసిసి గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని తీర్మానం చేసుకొని దానితో పాటు అసెంబ్లీలో కూడా తీర్మానం చేసుకొని రాష్ట్రపతి గారికి ఇస్తే అక్కడ ఆపడం జరిగింది. ఈరోజు అంటే తెలంగాణలో బీసీ బిడ్డలపైన చూస్తున్న వివక్ష అనేది ఈరోజు మనకి బీజేపీ ప్రభుత్వం చేస్తుంది, చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒక బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి గారు ఓసీ బిడ్డ అయినప్పటికీ బీసీల పట్ల బీసీలకి సమాన న్యాయం కల్పించాలని, వాళ్ళకి రాజ్యాధికారం ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మా కాంగ్రెస్ పార్టీ పీసీసీ అయిన మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళిద్దరు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈరోజు బీసీలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ అది గిట్టగా అంటే రేపొద్దున రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అంటే ఇక్కడే కాదు దేశం మొత్తం కూడా స్థిరపడిపోతుందేమో, కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలందరూ కూడా మగ్గు చూపుతారేమో అని ఒకే ఒక దురాలోచనతో ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈ తీర్మానాన్ని ఏకీవించకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇది బీసీలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు దేశం మొత్తం కూడా తెలంగాణ వైపు తిరిగి చూస్తుంది. ముఖ్యమంత్రి గారు కులగణన ఎట్లా చేయించారు, బీసీ కులగణన అనేది ఒక చారిత్రక ఘట్టం అయింది. ఈరోజు ఎక్కడ ఏ రాష్ట్రం కూడా తీసుకొని నిర్ణయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఓసీ బిడ్డ కూడా తీసుకుందంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ప్రజలందరికీ ఉంది. బీసీ బిడ్డలందరూ నేను ఒకటే కోరుతున్నా, ఇలాంటి అవకాశం మనకి ఎప్పుడు రాలేదు, బహుశా ఇంకెవ్వరు కూడా ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోదు. చాలా మంది రేవంత్ రెడ్డి గారికి ఒత్తిళ్లు తీసుకొచ్చిండు ఈ బీసీ కులగణన చేసినప్పుడు, అంటే బీసీలు ఒక్కరే నీకు ఓటు